హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. chicken fry చేశాను అనమాట. మీరు ఈ chicken fry కానీ ఇలా చేశారనుకోండి, చూసారు కదా, ఈ టైప్లో చేశారనుకోండి, అసలు మీకు ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారు. అంటే మనకి ఫ్రై అంటే చా కొంత ఒక్కొక్కరికొకరు ఏంటంటే గట్టిగా ఉంటుంది అనమాట. మనం చేసే ఫ్రై ఏంటంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. వేడిగా ఉంది, అందుకే మీకు చూపించలేకపోతున్నాను నేను పీస్ని. చూడండి, ఇలా పట్టుకుంటే మెత్తగా చూడండి జ్యూసీగా ఎలా ఉందో. ఈ టైప్లో మీరు ఫ్రై చేయాలనుకుంటే మనం ఈ వీడియోకి వీడియోలోకి వెళ్ళి ఈ ఫ్రైని అయితే చేసుకుందాము. చేసుకునే ముందు ఏంటంటే నా కుకింగ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నా వీడియోలు మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. వంటలు ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే నేను చక్కగా వంటలు చేసి మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను వీడియోస్. వీడియోలోకి వెళ్ళి మనం వీడియో చేసుకుందాము. ఈ చికెన్లో అయితే నేను ఒక గంట క్రితమే నేను మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట. మ్యారినేట్ అంటే ఏంటంటే ఇది సాల్టు, కారం, పసుపు, ఒక నిమ్మకాయ పిండేసుకొని మ్యారినేట్ చేసి పెట్టాను. ఒక గంట గంటన్నర, నేనైతే ఒక గంటన్నర సేపు పెట్టాను. మీకు టైం ఉంటే రెండు గంటలు పెట్టుకోండి, లేదా టైం లేకపోతే ఒక గంట అయినా సరిపోద్ది అనమాట. దీని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే మందపాటి బాండలు అయితే పెట్టుకున్నాను. మనకి ఇనప బాండలు అయితేనే chicken fry అనేది చక్కగా వస్తుంది, అంటుకోకుండా నీట్గా వస్తుంది అనమాట. నేను తీసుకున్న చికెన్ అయితే హాఫ్ కిలో అనమాట. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఫ్రై కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. మనం మ్యారినేట్ అయితే చేసుకున్నాం కదా చికెన్ని, ఈ చికెన్ అయితే ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఈ చికెన్ అయితే మనం కొంచెం వెడల్పుగా ఉండే బాండల్లోనే ఫ్రై చేసుకుంటే మనకి అంటుకోకుండా చక్కగా ఫ్రై కూడా చక్కగా అయిపోద్ది అనమాట. మనం చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. మనకి chicken fry అయితే చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. మనం మ్యారినేట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. మనం ఎక్కువ టైం అనమాట, ఒక రెండు గంటలు అలాగా మ్యారినేట్ చేసి వదిలామనుకోండి, మనకి chicken fry అయితే ఎలా కావాలంటే అలా వచ్చేస్తుంది. చూడండి, అంతగా కూడా అంటుకోలేదన్నమాట. అదే నార్మల్ మన బాండల్లో కానీ ఫ్రై చేసామంటే అసలు అంటుకోపోయి అసలు ఫ్రై చేయాలంటేనే తలనొప్పి వచ్చేస్తుంది. అలాగే మనం ఈ ఫ్రై చేసుకున్న పీసుల్ని వేరే బౌల్లోకి తీసుకున్నాము. మళ్ళీ అదే ఆయిల్లోకి అయితే నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని, మీరు ఉల్లిపాయలు మీకు ఎక్కువ గుజ్జులాగా ఇంకా కావాలి ఫ్రైలో అంటే ఇంకొక ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలను కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఎర్రగడ్డలు అయితే మంచి బ్రౌ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయాయి కదా. మనం చికెన్లో సరిపడా సాల్ట్ వేసుకున్నాము. అలాగే ఈ ఉల్లిపాయల్లో కూడా సరిపడా సాల్ట్ అనమాట, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే చప్పగా లేకుండా బాగుంటుంది అనమాట.
అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నమాట. ఇది ఒక స్పూను ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. అలాగే కొంచెం కరివేపాకు, కరివేపాకు వేయటం వల్ల ఏంటంటే ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ ఉల్లిపాయలకి సరిపడా అన్నమాట కారం కూడా వేసుకుందాము. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్లో కారం అయితే వేసుకున్నాం. ఈ ఉల్లిపాయలకి సరిపడా అన్నమాట. అలాగే ఒక స్పూన్ ధనియా ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూన్ అన్నమాట గరం మసాలా ఇందులో వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా అన్నమాట మొత్తం ఫ్రై అయిపోయి చూడండి బాగా మంచి కలర్ వచ్చేసాయి కదా. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో చికెన్ ఫ్రైని అది కూడా ఇందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలా. చూసారు కదా, మనకైతే చక్కగా chicken fry అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. ఇలా రెడీ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. ఈ రెసిపీని అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.